జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన వేంచేసియున్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో నిత్య పూజల కైంకర్యాలు మరియు శుక్రవారం సందర్భంగా ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద ఉత్సవ మూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు మరియు వివిధ రకాల ఫల రసాయనాలతో పంచామృత అభిషేకములు, ఫలరసాలతోటి పంచామృత అభిషేకములు, సాయం సంధ్యాహారతి పూజలు అర్చక స్వాములు నిర్వహించారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ రోజు చండీ హోమం చేసి నాటి నుండి నేటి వరకు ప్రతి పౌర్ణమికి క్రమం తప్పకుండా ఆనవాయితీగా చండీ హోమం జరిపిస్తున్నామని అన్నారు.
వృక్షాలు. జారుతుంది.
జర అక్కడ నుంచోండి. అది ఇడిది అగస్త్య.
పాలు కారుతారు, జారుతారు.
ఓం శ్రీమాత్రే నమః. జగజ్జనని జగన్మాత కాత్యాయని త్రిశక్తి స్వరూపిణి నవకాళీమాత శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు శుక్రవారం సందర్భంగా విశేష అలంకరణలో దర్శనమిస్తున్నారు. మరి అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ నుండి నేటి వరకు ప్రతి పౌర్ణమికి క్రమం తప్పకుండా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ నెల మార్గశిర మాసం పౌర్ణమిని పురస్కరించుకొని రేపు సాయంత్రం నాలుగు గంటల నుండి డెబ్బైవ చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, నిత్య పూజా కైంకర్యాలు, మరి అదేవిధంగా ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకాలు, సాయం సంధ్య హారతి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అమ్మవారికి సుమారు ఇరవై ఐదు కేజీల వెండితో వెండి చీర తయారు చేయించేటటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక వెలుగు కార్తీకు కృపాజ్యోతి దంపతులు ఇరవై ఐదు తులాల వెండిని సమర్పించి ఉన్నారు. మరి వారిని వారి కుటుంబాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మరి రామభక్త మహాజనులు అందరూ అమ్మవారి వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి రేపు సాయంత్రం జరిగేటటువంటి డెబ్బయో చండీ హోమానికి భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి చండీ హోమ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి ఈ చండీ హోమంలో పాల్గొని దర్శించిన భక్తులు ఆలయ కార్యాలయం నందు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ.
జై జై నూకాలమ్మ. జై నూకాలమ్మ, జై నూకాలమ్మ.